పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీలో భాగంగా 9వ రాయవరంలో జరిగే కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరు కానున్న నేపథ్యంలో ఏర్పాట్లను ప్రతిష్టాత్మకంగా చేస్తున్నట్లు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ YV Megha Swaroop, MLA Vegulla Jogeswararao పేర్కొన్నారు.
రాయవరం గ్రామంలో బుధవారం సాయంత్రం ఇన్ఛార్జ్ కలెక్టర్, ఎస్పీ, స్థానిక శాసనసభ్యులతో కలిసి సభాస్థలి, హెలీప్యాడ్ తదితర ఏర్పాట్లను క్షేత్రస్థాయి పరిశీలన నిర్వహించారు. ముందస్తు భద్రతా చర్యలు నేపథ్యంలో రూట్ మ్యాప్ను అనుసరించి పరిశీలన చేశారు. మేఘా స్వరూప్ మాట్లాడుతూ సీఎం పర్యటనకు సంబంధించి సభా ప్రాంగణం, సమావేశ స్థలం, హెలీప్యాడ్, వాహనాల పార్కింగ్, ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల తదితరుల ఏర్పాట్లను నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటనను మండపేట నియోజకవర్గానికి గర్వకారణంగా భావిస్తూ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, సీఎం భద్రతా అధికారి additional SP Srinivas, Rajamahendravaram RDO R Krishnanayak, Kovvur RDO Rani Susmitha, అగ్నిమాపక అధికారి శ్రీనివాస్, డిఎస్ఓ వి పార్వతి, జిల్లా రవాణా అధికారి ఆర్ సురేష్, జిల్లా సర్వే అధికారి బి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.